శోధనలు అనేవి లేదా సమస్యలు అనేవి రెండు రకాలు ఉంటాయి ఎప్పుడు కూడా. అందుట్లో ఒకటి, దేవుని కోసం నిజంగా మనం బ్రతుకుతున్నప్పుడు మనకు వచ్చేవి శోధనలు అనేవి. నిజంగా మనం దేవుని కోసం మనం ఒక తీర్మానం కలిగి, సమర్పణ కలిగి మనం బ్రతుకుతున్నప్పుడు ఖచ్చితంగా మనకు శోధనలు అనేవి వస్తాయి. ఇది మొదటిది. రెండవది, మనము చేజేతులారా చేసుకున్న వాటిని బట్టి కూడా శోధనలు వస్తాయి. సమస్యలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి ఎప్పుడు కూడా. శోధనలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి, దేవుని యందు మనం భయభక్తులు కలిగి బ్రతుకుతూ ఉంటే. ఇప్పుడు యోబు గారికి ఎందుకు వచ్చినాయి? ఇప్పుడు మీరు చెప్పండి, యోబు గారికి వచ్చినవి తన చేజేతులారా చేసుకున్నవా, లేకపోతే దేవుని కోసం బ్రతుకుతుంటే వచ్చినవా? దేవుని కోసం, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై, యథార్థవంతుడై, న్యాయవంతుడై, చెడుతనాన్ని విసర్జించి ఉన్నతముగా ఉత్తముడుగా బ్రతుకుతున్నాడు గనుకనే యోబు గారి జీవితంలో శోధనలు ప్రారంభమైనాయి. ఒకవేళ మనం కూడా అలా జీవిస్తూ ఉంటే, దేవుడు అనుకున్న స్థాయిలో మనం బ్రతుకుతూ ఉంటే ఖచ్చితంగా మనం కూడా ఖచ్చితంగా తప్పించుకోలేము, మనకు కూడా శోధనలు అనేవి వస్తాయి. అలాగని మనకు వస్తున్నటువంటి శోధనలన్నీ, మనకు వస్తున్నటువంటి సమస్యలన్నీ ఇవి నేను దేవుని కోసం బ్రతుకుతుండడానికి నాకు వస్తున్నాయి అని చెప్పి మనం ఫిక్స్ అయిపోకూడదు. అర్థం? అపవాది ఒక్కోసారి అలాంటి భ్రమలు కూడా పెట్టేస్తాడు మనల్ని.